ఫ్రెండ్స్, భారీగా తగ్గినటువంటి బంగారం వెండి ధరలు ఈరోజు మనకు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనభై రూపాయలు ఉన్నది. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు ఉన్నది. ఎయిటీన్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర మనకు తొంభై మూడు వేల ఎనిమిది వందల పది రూపాయలు ఉన్నది. అలాగే కిలో వెండి ధర వచ్చేసి మనకు ఒక లక్ష యాభై తొమ్మిది వేల రూపాయలు ఉన్నది. మొన్నటి రోజుతో పోల్చుకుంటే నేటి రోజుకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఐదు వేల ఐదు వందల రూపాయలు తగ్గింది. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర మొన్నటితో పోల్చుకుంటే ఐదు వేల యాభై రూపాయలు తగ్గింది. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర మనకు మొన్నటితో పోల్చుకుంటే మనకు నాలుగు వేల ఒక వంద ముప్పై రూపాయలు తగ్గింది. కిలో వెండి ధర కూడా మనకు ఏడు వేల రూపాయలు తగ్గింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.